రైతు సోదరులకు ఒకసారి గమనించండి. ఇది ఈరోజు మనం నల్లగుంటపల్లి దేవసేన మీద బెండ రకం మీద ఫీల్డ్ నాగన్న చేనుల బెండ రకం మీద ఫీల్డ్ చేసినాము. మీరందరూ రైతులే, మీరు కూడా బెండ సాగు చేస్తున్నారు. అయితే నాగన్న అనే మన రైతు ఒక 2 సార్లు వేరే వేసిండు. ఇగో ఇక్కడ నుంచి ఇది దేవసేన, మీకు కూడా తెలుసు ఇదంతా దేవసేన. ఇగో ఈ 2 సార్లు మాత్రము ఇది లోకల్ వేసిండు. అయితే మామూలుగా మనకి బెండలో మెయిన్ ఏంటంటే ELC ఒకటి, YVM ఒకటి, ఎల్లో మొజాయిక్ వైరస్ అనేది. దీంట్లో ఎల్లో, ఇది already yellow mosaic virus convert అయి ఉన్నది ఇది మొత్తం టోటల్గా చూడండి, అంతేగాని.
అంతే.
అయితే దీంట్లో ఇట్లాంటి ఎల్లో మొజాయిక్ వైరస్ వచ్చినాక ఒక ఆకు పక్క పండి ఇంకొక చెట్టు అంటే వేరే రకం ఏదైనా ఏ హైబ్రిడ్ అయినా వేసుకుంటే అంటుకుంటుంది, అంతే కదా?
అంటుకోవాలి.
నువ్వు అన్నది కరెక్టే కదా?
అంటుకోవాలి.
ఈ ఆకు వచ్చిందంటే కంపల్సరీ దీనికి అంతా స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం, మిగతా చేను కూడా స్ప్రెడ్ అవుతుంది.
అంతే. అంతే స్ప్రెడ్ అంతే. అంతే.
కానీ చిన్నప్పటి నుంచి అంటే ఇది వేసినప్పుడు ఇది వేసిండు, ఇది దీనికి YVM ఎప్పుడో వచ్చింది, అయినా కూడా దీనికి YVM ఉందా?
అది స్ప్రెడ్ కాలేదు, స్ప్రెడ్ కాలేదు.
లేదు
లేదు, స్ప్రెడ్
లేదు.
లేదు.
కాలేదు. చైన్ మొత్తం చూడండి.
పచ్చనే ఉంది మంచిగా.
అదే దేవసేన గొప్పదనం, అదే కలష్ సీడ్స్ వారి దేవసేన గొప్పదనం. అదే చెప్తున్నా, ఎంత ఎండ కొట్టినా కూడా మనకు అన్ని రోగాలను తట్టుకొని నిలబడే హైబ్రిడ్ దేవసేన.
చేసేనా అయిపోతున్నా.
మీకు ఎగ్జాంపుల్ అవుతుంది కదా అన్న, చూపించాను అక్కడ నుంచి. ఆ 2 సార్లు చూడు మొత్తం అక్కడ నుంచి పట్టుకురా, ఆ ఒడ్డు కంచి పట్టుకురా చక్కగా, ఇట్లా చక్కగా ఇంటికి రా చూడండి. ఇప్పుడు రైట్ సైడ్ ఏమో దేవసేన, లెఫ్ట్ సైడ్ ఏమో అదర్ వెరైటీ. రా ఇక్కడ తీసుకురా, ఇక తెలుసు ఇక్కడ ఇదంతా వైబీఎం. ఈ 2 సార్లు మొత్తం వైబీఎమే. ఇగో మనకు ఇగో ఈ 10-15 గుంటలు దేవసేన వేసిండు.
అనేది
దీంట్లో ఇక్కడ ఒక్క చెట్టు కాదు కదా, ఒక కొమ్మ కూడా వైరస్ లేదు, వైబీఎం లేదు, అంతే కదా?
లేదు, అంతే లేదు.
లేదు.
కాబట్టి ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా దేవసేన ఎంచుకోండి. ఎందుకంటే మీకు ఎంత ఎండ కొట్టినా కూడా తట్టుకోని హైబ్రిడ్ ఇది, నిలబడే కాసే హైబ్రిడ్ ఇది. ఓకేనా? అంతేకా నాగన్న, నీ అభిప్రాయం ఏంది?
అంతే అంతే. ఎంత ఆన కొట్టినా తట్టుకుంటుంది, ఎండ కొట్టినా తట్టుకుంటుంది.
అని అనేది ఈ రోగం నీవు చేసిన వ్యవసాయంలో ఈ ఒక్క ఆకు వచ్చి
నాకు ఎన్నడో డౌట్ వచ్చింది దీని మీద. అది అయినాక దీనికి అంటుద్దా ఏంది, కోసి పారేస్తానంటే వద్దన్నది.
రైట్, నీకు ఒక్క ఆకు వచ్చిందంటే జస్ట్ గిట్లా గిట్లా టచ్ చేస్తే దీనికి అంతా అంటుకుంటుంది. అంటే దీనికైతే గాలి వచ్చినప్పుడు అయితే అంటుకుంటుందా?
అంటుకుంటుంది.
మరి అంటుకున్నా కూడా దీనికి ఒక్క ఆకు, దీని పక్క పంటే ఒక్క ఆకు కూడా లేదు.
లేదు లేదు.
కాబట్టి మనం దేవసేనని సెలెక్ట్ చేసుకోవాలి ప్రతి ఒక్క రైతు, బెండసేన సాగు చేసే రైతులు. ఓకేనా? హలో సార్, అదే దాని గురించి.